హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. ఐసీపీఎస్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. I C P S recruitment two thousand twenty five అన్నమాట. ఇది కేవలం టెన్త్ అర్హతతో జిల్లా శిశు సంక్షేమ శాఖలో మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఇది మహిళలకైతే ఒక మంచి అవకాశం అండి. ఇది మనకు కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఒక కొత్త నోటిఫికేషన్స్ అయితే వచ్చాయన్నమాట. దీనికైతే ఎలాంటి రాత పరీక్ష లేదండి, అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. అలాగే ఈ నోటిఫికేషన్లో కొన్ని కేటగిరీల్లో కొన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అసలు ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చేయవలసిందల్లా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదొచ్చేసి మనకి జిల్లా శిశు సంక్షేమ శాఖలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పోస్టులు అనమాట.
I C P S recruitment two thousand twenty five latest A P contract and outsourcing basis notification అనమాట. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త అనమాట. ఎటువంటి రాత పరీక్ష లేదు, అలాగే అప్లికేషన్ ఫీజు కూడా లేకుండా డైరెక్ట్గా మిషన్ వాత్సల్య పథకం ఐసిపిఎస్ స్పెషలైజ్ అడాప్షన్ ఏజెన్సీలు, ఓన్ స్టాప్ సెంటర్లు అండ్ శిశుగృహ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ప్రతిపాదకన కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. ఆంధ్రప్రదేశ్ జిల్లా స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీలు, శిశుగృహ మరియు మిషన్ వాత్సల్య పథకం ఐసిపిఎస్లో కాంట్రాక్ట్ పద్ధతి మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో social worker, part time doctor, ఆయాలు, psycho special counsellor, multipurpose helper మరియు store keeper cum accountant, educator, P T బోధకుడు and yoga teacher, house keeper, arts and crafts and music teacher తదితర ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారండి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకుంటారో వాళ్ళకి వయసు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వయసు అయితే ఉండాలన్నమాట. అర్హులైన మహిళ మహిళలకి ఇది నోటిఫికేషన్ అనమాట. మహిళలకు ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు ఈ నోటిఫికేషను. అర్హులైన మహిళల నుండి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ప్రతిపాదకన కింద ఉద్యోగాలకు మాత్రమే. ఎస్సీ, ఎస్టీలు అండ్ బీసీలకు నలభై ఏడు సంవత్సరాలకు వయసు మినహాయింపు కూడా ఉందన్నమాట. అలాగే అర్హత కలిగిన అభ్యర్థులు వెంటనే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. దరఖాస్తు చేసుకోవడానికి ప్రారంభ తేదీ అనమాట ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ వచ్చేసరికి మనకి ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ అప్లికేషన్స్ అనేవి వాళ్ళకి అందజేయాలన్నమాట. అలాగే సంస్థ పేరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మిషన్ వాత్సల్య పథకం ఐసిపిఎస్ స్పెషలైజ్ అడాప్షన్స్ ఏజెన్సీలు ఓన్ స్టాప్ సెంటర్ అండ్ శిశుగృహలో నోటిఫికేషన్ అనమాట. ఇదైతే పోస్టు పేరు social worker, part time doctor, ఆయాలు, psycho social counsellor, multipurpose helper మరియు store keeper cum accountant, educator, P T బోధకుడు and yoga teacher, house keeper, arts and crafts and music teacher పోస్టులు భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట.
మొత్తం పోస్టుల సంఖ్య అయితే పదహారు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. వీళ్ళకి నెల జీతం వచ్చేసి అంటే పోస్టుల ఆధారంగా జీతం అయితే ఉంటుందన్నమాట. స్టార్టింగ్ అయితే ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల నుంచి ఉంటుందన్నమాట. ఇరవై వేల వరకు శాలరీ ఉంటుందన్నమాట. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉండాలన్నమాట. ఎవరైతే ఈ పోస్టులు అప్లై చేసుకుంటున్నారో మహిళలకే కాబట్టి మహిళల వయసు అయితే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. విద్యార్హత టెన్త్ ఆపై చదివిన అభ్యర్థులు కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రారంభం అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. అక్టోబర్ ముప్పైన అయితే ఈ దరఖాస్తు ప్రారంభం అయితే అయిందండి. చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ ఎనిమిది. నవంబర్ ఎనిమిది లోపు మనం దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలండి, ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి మొత్తం పదహారు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అర్హత వచ్చేసరికి పోస్టును అనుసరించి టెన్త్ ఆపై చదివిన అభ్యర్థులందరూ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒక కేటగిరీలో ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది కదండి, ఆ పోస్టులకి శాలరీ ఎంత ఉంటుందనేది ఒకసారి చూద్దాం. స్పెషలైజ్ అడాప్షన్ ఏజెన్సీలు ఎస్ఏఏ అనమాట. శిశుగృహ ఒంగోలు ఒక పోస్టు, సోషల్ వర్కర్కి ఒక పోస్ట్ అనమాట. వాళ్ళకి శాలరీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అనమాట శాలరీ. పార్ట్ టైం డాక్టర్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. జీతం అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అనమాట. ఇది పార్ట్ టైం కాబట్టి. ఆయాలకి రెండు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళకి శాలరీ వచ్చేసరికి ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అనమాట వీళ్ళకి శాలరీ అయితే. ఒంగోలు అండ్ గిద్దలూరులోని చిల్డ్రన్స్ హోమ్ పోస్ట్ అయితే ఒకసారి చూద్దాం, వాళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది అనేది. స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్ ఒక పోస్ట్ అయితే ఉందండి కాంట్రాక్ట్ బేసిస్ మీద. వాళ్ళకి జీతం అయితే పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు ఉందన్నమాట. ఎడ్యుకేటెడ్ ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట పార్ట్ టైము, వీళ్ళకి పదివేలు జీతం అయితే ఉందన్నమాట. పీటీ బోధకుడు అండ్ యోగా టీచర్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. ఇది కూడా పార్ట్ టైం జాబే అనమాట. వాళ్ళకు కూడా పదివేలు శాలరీ అయితే ఉందన్నమాట. అలాగే చిల్డ్రన్స్ హోమ్ గిద్దలూరు నుంచి స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్ ఒకరికి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట కాంట్రాక్ట్ బేసిస్ మీద. అది కూడా పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉందన్నమాట. రెండోది వచ్చేసరికి హౌస్ కీపర్ ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట అవుట్ సోర్సింగ్లో. వేతనం వచ్చేసరికి శాలరీ వచ్చేసరికి ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే శాలరీ ఉందన్నమాట. అధ్యాపకులు ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. వీళ్ళు కూడా పార్ట్ టైం అనమాట. వీళ్ళకి పదివేలు శాలరీ అయితే ఉంటుంది. Arts and crafts and music teacher ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. వీళ్ళకి కూడా పార్ట్ టైం జాబ్ అండి, పదివేలు శాలరీ అయితే ఉందన్నమాట. పీటీ బోధకుడు అండ్ యోగా టీచర్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట, పార్ట్ టైం జాబ్ అనమాట. ఇది కూడా వాళ్ళకు కూడా పదివేలు శాలరీ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఓన్ స్టాప్ సెంటర్లో పోస్టులు అయితే ఉన్నాయి కదా, వాళ్ళకైతే సైకో సోషల్ కౌన్సిలర్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. అలాగే ఇరవై వేలు శాలరీ అయితే ఉంటుందన్నమాట. అలాగే కేస్ వర్కర్ అలాగే పంతొమ్మిది వేల ఐదు వందల శాలరీ అయితే ఉంటుందన్నమాట. పారామెడికల్ పర్సన్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. శాలరీ వచ్చేసరికి పంతొమ్మిది వేలు అయితే శాలరీ ఉంటుందన్నమాట. నాలుగోది వచ్చేసరికి మల్టీపర్పస్ హెల్పర్కి ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. వీళ్ళకి పదమూడు వేలు శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా పదహారు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఆయా కేటగిరీల్లో ఉన్న పోస్టులకి ఇంత శాలరీ అయితే వస్తుందన్నమాట. శాలరీ కూడా చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ టెన్త్ అర్హతతో ఎలాంటి రాత పరీక్ష లేదు, అలాగే మనకి అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. అలాగే ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష లేకుండా విద్యార్హత మెరిట్ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేస్తారనమాట. ఎలాంటి పరీక్ష లేదు కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేస్తారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రారంభ తేదీ ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు నుండి చివరి తేదీ ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ దరఖాస్తులను స్వీకరించబడతాయి. అప్లికేషన్ సమర్పించవలసిన స్థలము జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి మరియు సాధికారిత అధికారిని వారి కార్యాలయము, రామ్నగర్ మూడవ లైన్, ఒంగోలు కార్యాలయంకి అయితే మన అప్లికేషన్స్ అయితే పంపించాలన్నమాట. ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లోనే పంపించాలి కాబట్టి ఈ అడ్రస్కి మనం పోస్టులు అయితే పంపించాలన్నమాట. ముఖ్యమైన తేదీలు అయితే ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైన స్టార్ట్ అయ్యింది ఈ అప్లికేషన్ ప్రారంభం. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ సమర్పించడానికి చివరి తేదీ ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు, అంటే నవంబర్ ఎనిమిదో తారీఖుతో మనకి అప్లికేషన్ ప్రాసెస్ అప్లికేషన్ చివరి తేదీ అనేది అయిపోతుంది అనమాట. కాబట్టి ఎవరు లేట్ చేయకుండా ఈ పోస్టులు అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి రాత పరీక్ష లేదు, అలాగే అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి మనకి మెరిట్ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి చిన్న ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్లు చేస్తారనమాట. కాబట్టి ఎవరు కూడా ఈ జాబ్స్ను మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ టెన్త్ చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇదండి ఐసీపీఎస్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అండి. జిల్లా శిశు సంక్షేమ శాఖలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో నోటిఫికేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ డైలీ ఫాలో అవ్వండి.